బైబిల్ వర్సెస్ సైంటిస్ట్ చూద్దాం. క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదిలో ఐజక్ న్యూటన్ అన్న ఒక శాస్త్రవేత్త ఐజక్ న్యూటన్ అనే ఒక శాస్త్రవేత్త భూమి శూన్యంలో వేలాడుతుంది అని చెప్పాడండి. డేట్ గా జాగ్రత్తగా, ఇయర్ జాగ్రత్తగా నేను అందుకే మెన్షన్ చేస్తున్నాను. క్రీస్తు శకం పదహారు వంద క్రీస్తు శకం శకం క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదిలో భూమి శూన్యంలో వేలాడుతున్నదని ఎవరు చెప్పారు? సర్ ఐజక్ న్యూటన్ అనే ఒక శాస్త్రవేత్త చెప్పాడు. ఇకపోతే ఈ ఇన్ఫర్మేషన్ బైబిల్ ఎప్పుడిచ్చిందో మీరు ఒక్కసారి బైబిల్ ఓపెన్ చేసి చూస్తే యోబు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో ఏముందో ఒక్కసారి చదవండి.
శూన్యమండలము పైని
యోబు గ్రంథం ఇరవై ఆరు ఏడు, శూన్య మండలము పైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యము పైన భూమిని ఆయన ఆయన వ్రేలాడదీసెననుంది.
ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను. శూన్యము పైని భూమిని వేలాడచే
చూడండి అక్కడ ఏముంది అక్కడ?
శూన్యము పై
శూన్యము పైన భూమిని దేవుడు వ్రేలాడదీసెను. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? ఎప్పుడు చెప్పాడు ఈ మాట? క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలో. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల సంవత్సరాలు. ఇతను చెప్పింది ఎప్పుడు? ఐజక్ న్యూటన్ క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదిలో, అంటే సుమారు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే. ఎవరికి పూర్వం? సర్ ఐజక్ న్యూటన్ కంటే ముందు సుమారు మూడు వేల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పిందేమని? భూమి శూన్యంలో వ్రేలాడదీసెననింది. భూమి శూన్యంలో వ్రేలాడదీసింది, వేలా వేలాడుతోంది అని చెప్పినందుకు ఐజక్ న్యూటన్ నీకు గొప్పవాడైతే, అతని కంటే మూడు వేల సంవత్సరాల కంటే ముందు బైబిల్ చెబితే నువ్వు బైబిల్ని ఏమనాలి? ఆలోచించండి. రెండోది ఇంకొకటి చూద్దాం ఇంకొకటి చూద్దాం. క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడు సంవత్సరం, మళ్ళీ చెబుతున్నాను, క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడులో నికోలస్ నికోలస్ కోపర్నికస్ అనే మరో శాస్త్రవేత్త ఒక విషయం చెప్పాడు ప్రపంచానికి. అంతకుముందు ప్రపంచానికి ఈ విషయం తెలియదు. ఏంటి? భూమి కదులుతోంది, కాలాలు అందుకే మారుతున్నాయని. వేసవి కాలము, చలికాలము, ఈ కాలాలన్నీ ఎందుకు మారుతున్నాయంటే భూమి కదులుతోంది అని ఎప్పుడు చెప్పాడు నికోలస్ కోపర్నికస్? క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడులో. కానీ బైబిల్ ఎప్పుడు చెప్పిందో ఒక్కసారి జాగ్రత్తగా నోట్ చేసుకోండి. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఏమనుందో జాగ్రత్తగా చూడండి ఒక్కసారి. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే.
భూమిని దాని స్థలములో కదిలించువాడు
అంటే భూమి కదులుతోందనా కదలట్లేదనా? Very good. కీర్తనల గ్రంథం డెబ్బై నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనములు చూస్తే,
పగలు
పగలు నీదే రాత్రి నీదే అని చెప్పి సూర్య చంద్రులను నీవే నిర్మించితివి, భూమికి సరిహద్దులు నియమించిన వాడు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలుగజేసితివి.
సూర్యచంద్రులను నీవే భూమికి సరిహద్దులు,
అంటే సూర్య చంద్ర భూమి, సూర్యుడు చంద్రుడు భూమి ఈ మూడిటి కదలికల వలన వేసవి కాలము చలికాలం వస్తుందంటున్నాడు దేవుడు. ఇది ఎప్పుడు చెప్పబడింది? క్రీస్తు పూర్వం సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కాలములో. క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాలు, క్రీస్తు పూర్వం ఎనిమిది వందల కాలములు. నికోలస్ కోపర్నికస్ ఎప్పుడు చెప్పాడు? క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడు. పదిహేనుకు ఎనిమిది వందలు కలపండి, సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితమే నికోలస్ కోపర్నికస్ చెప్పకంటే ముందు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పింది. ఇదే మాట కోపర్నికస్ చెబితే నువ్వు అతన్ని గొప్పవాడు అంటున్నావు. అతనికంటే ముందు చెప్పిన బైబిల్ మాత్రం నీకు మత పుస్తకమైంది. అంటే నీ ఆలోచనలు కరెక్ట్గా లేవన్నమాట. సమాజానికి వేస్తున్నాం ప్రశ్న. మరొకటి చూద్దాం. పదహారు వందల పది క్రీస్తు శకం, క్రీస్తు శకం పదహారు వందల పదిలో టెలిస్కోప్ కనుగొనబడింది. గెలీలియో గెలిలీ ఇతను పదహారు వందల పదిలో టెలిస్కోప్ కనుక్కున్న తర్వాత ఒక విషయం శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. అదేంటంటే చంద్రునికి స్వయం ప్రకాశక శక్తి లేదని, సూర్యుడు ఉంటేనే చంద్రుడు, సూర్యుడు ఉంటేనే చంద్రుడు ప్రకాశిస్తాడని, సూర్యుడు లేకపోతే చంద్రుడు ప్రకాశించడని, చంద్రునిలో కనపడుతున్న ఆ వెలుగు కేవలం సూర్యునిదే కానీ ఎప్పుడైతే సూర్యుడిలో వెలుగు ఉండదో చంద్రునిలో వెలుగు ఉండదు అని ఎప్పుడు చెప్పారు? పదహారు వందల పదిలో టెలిస్కోప్ కనుగొనబడిన తరువాత చెప్పబడిన ఇన్ఫర్మేషన్ ఇది. మరొకసారి మీరు బైబిల్ చూడండి. ఒకసారి బైబిల్లో యోబు గ్రంథం ఇరవై ఐదు ఐదో వచనంలో ఏముందో మీరు జాగ్రత్తగా చూడాలి. యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఐదో వచనం, ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు, చంద్రుడు కాంతి గలవాడు కాడు.
చంద్రుడు కాంతి గల నక్షత్రములు పవిత్రమైన
మరొక మాట కీ యెషయా గ్రంథం, యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయము పదవచనం, యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయము పదవచనం చూడండి. కమాన్. ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాసులను ఆ ప్రకాశింపనీయవు.
నక్షత్ర రాశులను వెలుగు ప్రకాశింపనీయు.
నెక్స్ట్,
ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు.
ఉదయకాలమున సూర్యునికి చీకటి కమ్మును. ఎప్పుడైతే సూర్యునికి చీకటి కమ్ముతుందో చంద్రుడు ఏమైపోతాడు? ప్రకాశం ఇవ్వడు. అంటే చంద్రుడు స్వయం ప్రకాశితుడు కాడని బైబిల్ ఎప్పుడు చెప్పింది? యోబు గారి విషయంలో క్రీస్తు పూర్వం పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు వందల సంవత్సరాలు అయితే యెషయా గారు క్రీస్తు పూర్వం సుమారు ఏడు వందల నలభై నుంచి యాభై సంవత్సరాల కిందటి వాడు. అంటే క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితమే చంద్రుడు స్వయం స్వయం ప్రకాశితుడు కాడని బైబిల్ చెబితే, అంతకు ముందు చెప్పిన బైబిల్ నీకు మత పుస్తకమైంది. మొన్న మొన్న ఆఫ్టర్ ఆల్ నాలుగు వందల సంవత్సరాల క్రితం శాస్త్రవేత్తలు చెబితే వీళ్ళు నీకు మేధావులయ్యారు. ఈ మేధావులు వచ్చి దేవుడు లేడని చెబితే నువ్వు నమ్ముతున్నావు.
చూద్దాం మరొకటి, చూద్దాం మరొకటి. ఈ మధ్య కాలంలో నక్షత్రాల గురించి సైంటిస్ట్ మాట్లాడుతూ నక్షత్రాలన్నీ ఒకే నక్షత్రాలు కావని, నక్షత్రాలన్నీ కూడా ఒకటే రకమైన నక్షత్రాలు కావని, ఇందులో బ్లూ స్టార్స్ అనే ఉన్నాయని, డార్క్ స్టార్స్ అనే ఉన్నాయని, మ్యాగ్నో స్టార్స్ ఉన్నాయని, క్రాబ్యులాస్ ఉన్నాయని, సూపర్ నోవాస్ ఉన్నాయని, క్వాడ్ స్టార్స్ ఉన్నాయని, న్యూట్రాన్ స్టార్స్ ఉన్నాయని, రకరకాల నక్షత్రాలు ఉన్నాయని వీళ్ళు చెప్పారు. అంటే వీళ్ళ మాటలోని భావం ఏంటంటే నక్షత్రాలని ఒకే నక్షత్రాలు కాదు, అన్ని ఒకటే రకమైన నక్షత్రాలు కాదు, ఇందులో రకరకాల నక్షత్రాలు ఉన్నవి అని ఈ మధ్య కాలంలో సైంటిస్ట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ బైబిల్లో నక్షత్రాల గురించి ఏముందో ఒకసారి చూడండి, వండర్, ఆశ్చర్యపోతారు మీరు మాట చూస్తే. మొదటి కొరింథీ కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని మీరు జాగ్రత్తగా చూడాలి.
సూర్యుని మహిమ వే-
కొరింథీ మొదటి పత్రిక పదిహేను నలభై ఒకటి, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు.
చంద్రుని మహిమ వే- నక్షత్రముల మహిమ మహిమను బట్టి నక్షత్రమునకును
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలు భేదముంది, భేదమున్నది కదా.
నక్షత్రమునకును భేదము
ఏంటి ఆ నక్షత్రాల గురించి మళ్ళీ చదవండి. మహిమను బట్టి ఒక నక్షత్రమునకు మరి ఒక నక్షత్రమునకు భేదము కలదు కదా.
ఒక నక్షత్రం మరి ఒక నక్షత్రమున భేదము కలదు కదా.
అంటే దీన్ని దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది చెప్పండి? నక్షత్రాలని ఒకే రకమైన నక్షత్రాలు కావని, ఏమండి ఇవన్నీ వేరువేరు రకాలుగా ఉన్నాయని, ఒక దానికి ఉండే పవర్ మరొక దానితో సమానంగా లేదని, ఇవన్నీ వీటిలో తేడాలు ఉన్నాయన్న మ్యాటర్ మనకు అర్థమైపోయింది. కానీ ఈ విషయం బైబిల్ ఎప్పుడు చెప్పిందో తెలుసండి? మొన్న మొన్న శాస్త్రవేత్తలు చెప్పారు. కానీ బైబిల్ చెప్పి నేటికి సుమారు రెండు వేల సంవత్సరాలు అయింది. ఈ పత్రిక క్రీస్తు శకం సుమారు యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో రాయబడిన పత్రిక ఇది. అంటే సుమారు రెండు వేల సంవత్సరాలు, పంతొమ్మిది వందల యాభై అనుకోండి కొద్దిసేపు, పంతొమ్మిది వందల యాభై అరవై సంవత్సరాల క్రితమే నక్షత్రాలన్నీ ఒకే రకమైన నక్షత్రాలు కావన్న శాస్త్రం బైబిల్ మాట్లాడింది. కానీ మొన్న మొన్న చెప్పినందుకు వీళ్ళు గొప్పవాళ్ళయ్యారు. ముందు చెప్పిన బైబిల్ వీరి దృష్టిలో మత పుస్తకమైంది. ఈ సబ్జెక్ట్ అంతా మనం మాట్లాడలేదనుకోండి, మన మాట ఎవరు నమ్మరండి. మేం గొప్పోళ్ళం, మేం గొప్పోళ్ళం, మేం గొప్పోళ్ళం అంటే నువ్వెందుకు గొప్పడు అంటే ఇవన్నీ చెబుతున్నారు కారణాలు. నువ్వు చెప్పకముందే బైబిల్ చెప్పిందయ్యా. నువ్వు ఏవైతే చెబుతున్నావో, ఎందుకైతే నిన్ను ప్రపంచం గొప్ప అనుకుంటుందో, ఇవన్నీ నువ్వు చెప్పకముందే బైబిల్ చెప్పింది. మరి నువ్వు గొప్పనా, బైబిల్ గొప్పనా? అదే మన వాదన. మరొక మాట చూద్దాం, మరొక మాట చూద్దాం. పదహారు వందల అరవై రెండు క్రీస్తు శకం, ఇది కూడా మొన్ననే, ఇది కూడా మొన్ననే క్రీస్తు శకం పదహారు వందల అరవై రెండులో రాబర్ట్ బాయిల్ రాబర్ట్ బాయిల్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఒక మాట చెప్పాడు. ఏమైనా తెలుసండి? గాలికి ద్రవ్యరాశి లేదా గాలికి బరువు ఉంది, గాలికి బరువు ఉంది అని చెప్పాడు. ఎప్పుడు ఎప్పుడు క్రీస్తు శకం పదహారు వందల అరవై రెండు. ఇదే విషయాన్ని మైండ్లో పెట్టుకొని బైబిల్లో ఒక మాట చూడండి మీరు, నిజంగా మీ కళ్ళని మీరు నమ్మలేరు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఐదు. గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించెను అనుంది చూడండి అక్కడ.
ఇంత బరువు ఉండవలనని ఆయన నియమించిన
గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించెను, ఆయన నియమించెను అంటే గాలికి బరువు ఉందని నువ్వు చెప్పావు, ఆ బరువు ఎవరిచ్చారో కూడా బైబిల్ చెబుతోంది, అంతే కదా. గాలికి బరువు ఉందని మొన్న మొన్న నువ్వు చెప్పావు, కానీ బైబిల్ బరువు ఉందని చెప్పింది. నెక్స్ట్ ఆ బరువు ఎవరిచ్చారో కూడా చెప్పింది. ఎవరు గొప్ప? నువ్వు చెప్పింది మొన్న మొన్న, కానీ బైబిల్ ఎప్పుడు చెప్పింది? క్రీస్తు పూర్వం మళ్ళీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం. అంటే ఇప్పటికి నేటికి సుమారు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పింది గాలికి బరువు ఉందని, ఆ బరువు దేవుడిచ్చాడని, అంటే దేవుడు ఉన్నాడని కూడా చెబుతోంది. నీకంటే ముందు చెప్పిన బైబిల్ దేవుడు ఉన్నాడని చెబుతుంటే, మొన్న మొన్న ఈ విషయాలు ప్రస్తావిస్తున్న నీవు దేవుడు లేడని చెబితే నిన్ను ఎలా నమ్మాలి? ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై రెండు, క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై రెండులో ఫెర్డినాండ్ మోజ్లాన్ అనేటువంటి మరో శాస్త్రవేత్త ఒక విషయం చెప్పాడు. ఏమన్నా తెలుసండి? భూమి గోళాకారంగా ఉంది. ఎలా ఉందట? అంతకుముందు బల్లపరుపుగా ఉందని ప్రపంచం అనుకుంటుంది. ఈ ఇతను వచ్చి భూమి గోళాకారంగా ఉన్నది అని చెప్పాడు. భూమి గోళంగా ఉంది, గోళంగా ఉంది అని చెప్పాడు. కానీ బైబిల్లో ఏముందో తెలుసా? యోబు గ్రంథం, యోబు గ్రంథం వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్పకముందే యోబు గారు ఇవన్నీ చెప్పారండి. ఇన్ని విషయాలు చెబుతున్న యోబు అంటున్నాడు, మాకు తెలిసింది చాలా మిక్కిలి గుసగుస లాంటిది, నీ గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉందని. వీళ్ళకంటే సీనియర్ ఆయన, సీనియరే ఆయన దగ్గర సైలెంట్ అయిపోతే దేవుని దగ్గర వీళ్ళు వచ్చి కాలర్ ఎగరేస్తున్నారు. అందుకే ఎన్ని విషయాలు చెబుతున్నాం, ఎన్ని విషయాలు. అందుకే కమాన్, యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాస యోగ్యమైన భూగోళం అన్నాడు.
ఆయన వలన నడిపించబడినవి నరులకు నివాస భూగోళం
చూడండి, భూగోళం, గోళం అంటే గుండ్రంగా ఉందని బైబిల్ ఎప్పుడు చెప్పింది? అగైన్ క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం. ఇతను చెప్పింది ఎప్పుడు? క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై రెండులో. పదిహేను వందల కాదు, పదిహేను పద్నాలుగు వందలు వేస్తే సుమారు అగైన్ మూడు వేల సంవత్సరాలు క్రీస్తు అంటే ఈ ఇత ఇతగాడు చెప్పకంటే ముందు మూడు వేల సంవత్సరాల క్రితమే భూమి గోళాకారంగా ఉందని బైబిల్ చెప్పింది. కానీ ముందు చెప్పిన బైబిల్ ఈ సమాజం దృష్టిలో మత పుస్తకం అయింది. మరొకటి చూద్దాం, మరొకటి చూద్దాం.
యుగోస్లేవియా దేశానికి చెందిన మిల్యూటిన్ అండ్ కోవిచ్ అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల పదిలో, తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో జాక్వెస్ లస్కర్, పంతొమ్మిది వందల పది అంటే మొన్న మొన్న వంద సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై అంటే ఇరవై సంవత్సరాలు అంతేగా. ఇద్దరేమో వంద సంవత్సరాల క్రితము యుగోస్లేవియాకి చెందిన శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల పదిలో, పంతొమ్మిది వందల తొంభైలో జాక్వెస్ లస్కర్ అనేటువంటి ఈ ఇద్దరు వేరువేరు కాలాల్లో ఏం చెప్పారంటే చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని చెప్పారండి. అంటే సమాజం ఎప్పుడు కనుక్కుంది, ఒక శాస్త్రవేత్త ఎప్పుడు కనుక్కున్నాడనంటే చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని ప్రపంచానికి తెలిసింది వీళ్ళు చెప్పడం ద్వారా కేవలం వంద సంవత్సరాల క్రితమే. కానీ బైబిల్ ఏం చెప్పిందో ఒకసారి చూడండి. కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం, ఋతువులను తెలుపుటకై దేవుడు చంద్రుని నియమించెను.
ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించిన సూర్యునికి
ఏముంది అక్కడ? ఋతువులను తెలుపుటకై దేవుడు చంద్రుని నియమించెను. అంటే ఋతువులు చంద్రుని వలన కలుగుతున్నాయని. అసలు ఋతువులను తెలుపుటకు చంద్రుని ఎవరు పుట్టించారని బైబిల్ చెబుతోంది? దేవుడు పుట్టించాడని బైబిల్. ఇది ఎప్పుడు చెప్పబడిందో తెలుసా అండి మాట? క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం. అంటే నేటికి రెండు వేల ఎనిమిది వందలు. వీళ్ళు చెప్పింది వంద సంవత్సరాలు. అంటే వీళ్ళకంటే ముందు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పింది ఋతువులను తెలుపుటకై చంద్రుడు పుట్టాడని, పుట్టించింది దేవుడని. వీళ్ళు చెప్పి దేవుడు లేడని చెబుతున్నారు. బైబిల్ చెప్పి దేవుడే కలిగించాడని చెబుతోంది బైబిల్. ఎంత తేడా, ఎంత తేడా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మరొకటి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది భూగర్భ శాస్త్రవేత్తలు, జియాలజిస్ట్స్, భూగర్భ శాస్త్రవేత్తలు ఏమని చెప్పారంటే భూమి లోపలికి, బాగా జాగ్రత్తగా వినండి, భూమి లోపలికి వెళ్ళిపోయే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఏమని చెప్పారు భూ భూగర్భ శాస్త్రవేత్తలు? లోపలికి వెళ్ళిపోయే కొద్దీ ఏం పెరుగుతుందట? ఉష్ణోగ్రత పెరుగుతుంది. అంటే లోపల మొత్తం వేడి ఎక్కువ ఉంటుంది, వేడి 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 ఎక్కువ ఉంటుందని చెప్పారు. కానీ బైబిల్లో అదే యోబు గ్రంథం మళ్ళీ ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఏముందో చూడండి ఒక్కసారి. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఐదు.
భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగం అగ్నిమయము.
ఆ భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్టుండును. లోపలి భాగం ఎలా ఉందంట? భూమి లోపల అగ్నిమయం అంటే వేడి ఉంటుందా చల్లగా ఉంటుందా? చల్ల చల్లని కూల్ కూల్ అని వేడి. అంటే భూమి లోపలంతా ఎలా ఉంది పరిస్థితి? వేడిగా ఉందని బైబిల్ చెప్పింది. ఎప్పుడు? ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాదు, క్రీస్తు పూర్వం అగైన్ ప పద్నాలుగు వందల సంవత్సరాలు. అంటే నేటికి సుమారు మూడు వేల సంవత్సరాలు. మళ్ళీ వీళ్ళు చెప్పింది ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. డెబ్బై ఎనిమిది అంటే మొన్న మొన్నటి మాట.
జస్ట్ ముప్పై ఏళ్ల కిందట వీళ్ళు చెప్పారు, మూడు వేల సంవత్సరాల కిందట బైబిల్ చెప్పింది. Very good, very good. ఇకపోతే మరొక మాట చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై తర్వాత తొంభై తర్వాత హబుల్ టెలిస్కోప్ అని ఒకటి కనుక్కున్నారండి. హబుల్ టెలిస్కోప్ పెద్ద నేత్రం అది. హబుల్ టెలిస్కోప్ తొంభై తర్వాత కనుగొన్నారు శాస్త్రవేత్తలు. ఈ హబుల్ టెలిస్కోప్ ద్వారా చూస్తే వీళ్ళకి ఏం కనపడిందంటే, ఈ నక్షత్రాల పైన, ఈ నక్షత్రాలు పైన ఆకాశం ఏదైతే ఉన్నదో ఆ ఆకాశం పైన నీళ్లున్నాయి, నీరున్నాయి, నీళ్లు నీళ్లు అని ఇమ్మీడియట్గా బయటకు వచ్చి చప్పట్లు కొట్టుకుంటూ చెప్పారు, ఆకాశం పైన నీళ్లున్నాయి, పైన నీళ్లున్నాయి, పైన నీళ్లున్నాయి, నక్షత్రాల పైన నీళ్లున్నాయి, అది మేమే కనుక్కున్నామని మొన్న మొన్న చెప్పారు. పట్టుమని పాతిక సంవత్సరాలు కాలేదు. దాని పేరు ఆకాశ గంగా అని పేరు పెట్టారు. ఆ గంగమ్మను కిందికి దింపాలని ప్రయత్నిస్తున్నారు ఈరోజు. ఎందుకనంటే భూమి మీద నీరు కరువుగా ఉందని. ఏమంటే రైట్, ఆకాశం పైన నీళ్లున్నాయని బైబిల్ ఎప్పుడు చెప్పిందో తెలుసండి? బైబిల్లో మొదటి పుస్తకములో మొదటి అధ్యాయంలో మొదటి పేజీలో చెప్పింది. చూస్తారా? చూడండి సరదాగా. ఆది కాండం మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఆది కాండం మొదటి అధ్యాయం ఏడవ వచనం. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను, విశాలం అంటే ఏందనుకుంటే దాని కింద చదివితే ఆ విశాలమునకు దేవుడు ఏమని పేరు పెట్టెను?
ఆ విశాల విశాలం విశాలం మీద జలం
ఆకాశం. ఇప్పుడు ఆకాశం అన్న పేరు, ఆకాశం అన్న పేరు పెట్టి చదవండి అక్కడ.
దేవుడు ఆ విశాలం
దేవుడు ఆ ఆకాశము చేసే ఆకాశము క్రింది జలములను, నెక్స్ట్ ఆకాశము మీది జలములు.
పై జలములు
ఏమన్నాడండి? ఆకాశము మీది జలములు అంటే ఆకాశం పైన జలాలున్నాయని బైబిల్లో మొదటి అధ్యాయంలో చెప్పిందిరా చెట్టు కన్నా. నువ్వు పాతిక సంవత్సరాల కిందట కూడా కాదు, మొన్న మొన్న వచ్చి చెబుతున్నావు పైన నీళ్లు ఉన్నాయని. మేము చాలా సీనియర్లు అందులో, మా దగ్గర ఫస్ట్ పేజీలో ఉంది అది, అంటే ఏపీపీఎల్ యాపిల్ అని. మరొక మాట చూద్దాం. ఆది కాండం ఏడవ అధ్యాయం. అంటే ఇక పైన నీళ్ళు చూపించాలిగా, బైబిల్ మత పుస్తకం అంటున్నారు కదా. ఆది కాండం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
నోవాహు
ఆది కాండం ఏడు పదకొండు. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీయు ఆ దినమందే విరి విడబడెను.
ఆ దినమందు
నెక్స్ట్, ఆకాశపు తూములు విప్పబడెను.
ఆకాశం
అప్పుడేమైంది?
పగుళ్ళును
నలవది పగులు నలభై రాత్రులు ప్రచండ వర్షము భూమి మీద కురిసిన ఆకాశపు తూములు ఓపెన్ చేశారట దేవుడు. Windows of heaven.
ఏమండి, ఫ్లడ్ గేట్స్ ఆఫ్ హెవెన్ అని అంటాడు. Flood gates of heaven, door open చేశాడట. అన్ని డోర్లు కాదు, చిన్న కొంచెం అట్లా ఓపెన్ చేసేసరికి ప్రచండమైన వర్షం పడిందంటే పైన నీళ్లున్నాయనా లేవనా? నీళ్లున్నాయని నీకు తెలిసింది, వాటిని నన్ను బంధించి పెట్టాడని దేవుడు బైబిల్ చెబుతోంది. తెప్పించాలని ట్రై చేయకు. ఒకసారి వస్తే ఏం జరిగిందో ఒకసారి బైబిల్ చదువు. ఆకాశ గంగను తెప్పించాలని ప్రయత్నిస్తున్నాడు ఈరోజు మనిషి. ఇంకొకటి చూద్దామా? కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిది. ఏమండి, నూట నలభై ఎనిమిది కీర్తనలు నాలుగో వచనం, నూట నలభై ఎనిమిది ఏడు చదవండి.
వారి
పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా అన్నది చూడండి అక్కడ. ఆ పరమాకాశములారా, తర్వాత ఆకాశము పైనున్న జలములారా. క్రీస్తు పూర్వం ఎనిమిది వందలు, క్రీస్తు పూర్వం ఎనిమిది వందలు ఏమండి అంటే నేటికి సుమారు రెండు వేల ఎనిమిది వందలు కీర్తనలైతే, ఆదికాండము రాయబడి సుమారు క్రీస్తు పూర్వం పదిహేను వందలు అయితే నేటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పిందేమని? పైన జలాలున్నాయని. ఎవరు గొప్ప? బైబిల్. ఇది మత పుస్తకం, ఇది మత పుస్తకం. ఇకపోతే ప్రియులారా, ఇకపోతే పెట్రోల్ తెలుసుగా, పెట్రోల్ లోపల రాతిలో నుంచి వస్తుంది, రాతిలో రాతిలో నుంచి ఉంటుందని ఈ మధ్య కాలంలో శాస్త్రవేత్తలు కనుగొని అక్కడ నుంచి పెట్రోల్ని, ఆయిల్ని ఉత్పత్తి చేయడం మొదలుపెట్టారు. కానీ లోపల బండలున్నాయని లేదా రాళ్ళున్నాయని, అందులో నూనె ఆయిల్ ఉందని దేవుడు మనుషులకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు తెలుసండి? ద్వితీయోపదేశకాండం చూడండి, పెట్రోల్ గురించి ఉంది బైబిల్లో, పెట్రోల్ గురించి ఉంది చూడండి. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు పంతొమ్మిది, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు పంతొమ్మిది చదవండి.
వాన జనములను కొండకు పిలిచిరి, అక్కడ నీతి బలులు అర్పింతురు.
ద్వితీయోపదే ద్వితీయోపదేశ కాండము
ఇసుకలో దాచబడిన రహస్య ద్రవములను పీల్చుదురు.
వచనం
ముప్పై ముప్పై మూడు పంతొమ్మిది.
పంతొమ్మిదో వచనం, ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు.
రహస్య పీల్చుదురు.
ద్రవ్య ఇసుకలో దాచబడిన ద్రవ్యం. ఇంకొక మాట చూస్తారా? ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు పదమూడు, ముప్పై రెండు పదమూడు, ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండు ముప్పై రెండు పదమూడు చదవండి.
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వారిని ఎక్కించును,
వారిని ఎక్కించెను, పొలముల పంట వారికి తినిపించెను.
కొండ బండ నుండి తేనెను,
కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి నుండి నూనెను.
చెకుముకి రాతి నుండి నూనెను అతనికి జుర్రించెను.
చెకుముకి రాతి నుంచి నూనె, రాతి నుంచి నూనె. ఏమండి, పెట్రోలియం, పెట్రోలియం అనే పదం ఉందే. పెట్రోలియం అనే పదం ఎందుకు పెట్టారో తెలుసండి? పెట్రోల్కి పెట్రోలియం అనే పేరు ఎందుకు పెట్టారంటే, లాటిన్ లాంగ్వేజ్లో పెట్రో అంటే రాయి, పెట్రో అంటే రాయి, ఓలియం అని అంటే నూనె. అందుకే అది పెట్రోలియం అయింది. అది రాతి నుంచి వస్తుంది కనుక అది రాతి నూనె అయింది. కానీ అందులో నూనె ఉందని బైబిల్ ఎప్పుడు చెప్పింది? ద్వితీయోపదేశ కాండం అంటే క్రీస్తు పూర్వం పదిహేను వందలు అంటే నేటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఏమని చెప్పింది బైబిల్? లోపల నూనెలున్నాయని. ఏమండి, ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో మాట్లాడొచ్చు. ఇప్పుడు చెప్పిన సందర్భాలన్నిటిలో ఇవే మీరు యూనివర్సిటీలో పాఠాలుగా నేర్చుకుంటున్నారు, ఇవే మీరు కళాశాలలో చదువుకుంటున్నారు గొప్ప విద్యగా. మీ ప్రొఫెసర్లు చెప్పారనో లేకపోతే ఆ చదువులు చెబుతున్నారని అనుకోకండి. వీటన్నిటికంటే ముందు, శాస్త్రవేత్తలు చెప్పకంటే ముందు బైబిల్ చెప్పింది, వీళ్ళు చెప్పడం కంటే ముందు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మొన్న మొన్న ఈ విషయాలు చెప్పిన వీళ్ళు గొప్పవారా? వీరందరికంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే చెప్పిన బైబిల్ గొప్పదా? బైబిల్ గొప్పది. అప్పట్లో హబుల్ టెలిస్కోపులు లేవు. హబుల్ టెలిస్కోప్ను చూసి నువ్వు చెబుతున్నావేమని పైన నీళ్లున్నాయని. హబుల్ టెలిస్కోప్ పుట్టక ముందే రాకముందే బైబిల్ చెప్పింది పైన నీళ్లున్నాయి. యోబు గారికి ఎలా తెలిసింది? కీర్తనాకారుడికి ఎలా తెలిసింది ఈ విషయాలన్నీ? మోషే గారికి ఎలా తెలిసింది ఈ విషయాలన్నీ? టెలిస్కోపులు పెట్టారని ఇలాగా? నో, దేవుడు చెప్పాడు. కామన్ సెన్స్ అండి, కామన్ సెన్స్ అండి. ఇవన్నీ శాస్త్రం అభివృద్ధి చెందని కాలంలో చెప్పబడిన మాటలు. సైన్స్ అండ్ టెక్నాలజీ రెవల్యూషన్లో మనం ఉన్నాం. అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది లేనప్పుడు, టెక్నాలజీనే లేనప్పుడు చెప్పబడిన మాటలు ఇవన్నీ. భూమి గోళాకారంగా ఉందని వాళ్ళకి ఎలా తెలుసు? ఏమండి, భూమి లోపల అగ్నిమయమైనట్టు ఉండును, వేడివేడిగా ఉండును భూమి లోపల ఉష్ణోగ్రత అని వారికి ఎలా తెలుసు? గాలికి బరువు ఉందని వారికి ఎలా తెలుసు? మీలాగా పరిశోధనలు చేయలేదే వారు. మీలాగా పరిశోధనలు చేయకపోయినా మీరు చెప్పిన విషయాలే మీకంటే ముందు వారు ఎలా చెప్పగలిగారు? వీరికి చెప్పి రాయించిన వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే దేవుడు. దేవుడు. నువ్వు కొంచెం మినిమం బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థమవుతుందని చెప్పాలి వాళ్ళకి. ఏమని? నువ్వు ఇన్ని పరికరాలు తీసుకొని పరిశోధించావు, ఏ పరికరాలు లేనప్పుడు అవన్నీ వాళ్ళు చెప్పారు. ఏ పరికరాలు లేనప్పుడు వాళ్ళు చెప్పారు. ఎలా ఎలా చెప్పారు?
దేవుడు చెప్పించాడు, బైబిల్ చెప్పింది. వీరు చెప్పిన మాటలన్నిటినీ నిజమని నువ్వు ఒప్పుకున్నప్పుడు, వీళ్ళకంటే ముందు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఈ బైబిల్ని సమాజం ఒప్పుకొని తీరవలసింది.